జై శ్రీమన్నారాయణ. పురాణాల్లో కానీ ప్రాచీన ఇతిహాసాల్లో కానీ శత్రువులను జయించాలంటే, యుద్ధం చేయాలంటే ఖచ్చితంగా వాళ్లకు ఒక అస్త్రాలు కానీ శస్త్రాలు కానీ కావాలి. అస్త్రములంటే దీనికి ప్రత్యేక విజ్ఞానం అవసరం. ఒక మహా వ్యక్తి నుంచి కానీ దేవుడి నుంచి కానీ పొందినటువంటి ఒక అస్త్రాలను మంత్రోపదేశం ద్వారా శత్రువుల మీద వదలడం, ఇది అంత త్వరగా ఈ యొక్క శక్తులను సంపాదించడం చాలా కష్టం. దీని యొక్క బ్రహ్మాస్త్రం కానివ్వండి, నాగాస్త్రం, వాయువ్యాస్త్రం, ఇవన్నీ కూడా ఋషుల ద్వారా కానీ దేవతల ద్వారా కానీ ఈ యొక్క మంత్రశక్తిని గ్రహించిన తర్వాతనే ఈ అస్త్రములను వాడతారు. అస్త్రములు అంటే వీటిని భౌతికంగా వాడాలి, దానికి మంత్రబలం అవసరం లేదు. ఖడ్గము, గద, విల్లు, సుదర్శన చక్రము, త్రిశూలం ఇవన్నీ కూడా భౌతికంగా వాడవలసినటువంటి శస్త్రములు.